సంగారెడ్డిలో వాసవి మాయల్లు అందిస్తున్న సేవలు అభినందనీయం మండ టెండర్ ప్రజల దాహార్తి తీరుస్తూ సంగారెడ్డి ప్రజలకు వాసవి స్వచ్ఛంద సంస్థ చేస్తున్న జిల్లా కేంద్రంలో చలివేంద్రాలను ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రులు రెండు చలివేంద్రాలను వాసవి మాయల్లు వ్యవస్థాపక అధ్యక్షుడు తోపాజీ అనంత కిషోర్ తో కలిసి టిజిఐసి చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ప్రారంభించారు అనంతరం మూడో చలివేంద్రం ఐబీ ముందు జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ నాలుగవ చలివేంద్రం పోలీస్ స్టేషన్ ఎదురుగా టౌన్ సిఏ రమేష్ ఐదవ చలివేంద్రం కొత్త బస్టాండ్ ఎదురుగా డిఎం ఉపేందర్ ఆరవ చలివేంద్రం జిల్లా కలెక్టరేట్ వద్ద ఆమెటి పాండయ్య గుప్తా చిత్రం మీదుగా ప్రారంభించారు ఈ సందర్భంగా నిర్మలా జిగారెడ్డి మాట్లాడుతూ వాసవి మాయెల్లు సంస్థ ద్వారా తోపాజీ అనంతకిషన్ సంగారెడ్డి ప్రజలకు ఎన్నో రకాలుగా నిరంతరం సేవా కార్యక్రమాలు చేస్తున్న సంస్థ సభ్యులకు సహకరిస్తున్న దాతలకు అభినందనలు తెలిపారు ప్రజలకు ఉపయోగపడేలా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని అన్నారు వాసవి మాయెల్లు సేవా సంస్థ ద్వారా మున్సిపల్ శాఖ సహకారంతో నిర్వహిస్తున్న చలివేంద్రాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో వాసవి మాయిల్లు సభ్యులు మ్యాడం రాధాకిషన్ చీకోటి దయాకర్ పుల్లూరి ప్రకాష్ తోపాజి హరీష్ కటకం విజయ్ సంతోష్ గుప్తా మధుమోహన్ శ్రీహరి సుధాకర్ మున్సిపల్ డీఈ ఇంతియాజ్ జిల్లా ఆసుపత్రి ఆర్ఎంఓ ఆంజనేయులు బాలస్వామి బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జ్ రాజు కాంగ్రెస్ నాయకులు జార్జ్ కిరణ్ కౌడ్ కసిని రాజు రెడ్డి మూర్తి కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు I don't sugar. I d o o o s s I

hota Hota be yaar Theek hai Theek వాసవి మా ఇల్లు తరపు నుంచి మరి చలివేంద్రాలు ఆరు ప్రారంభించ జరిగింది ఆ కార్యక్రమానికి మరి ముందుండి నడిపిస్తున్న అనంతకిషన్ గారికి ఆర్ఎంఓ గారికి డాక్టర్స్ అందరికీ ఇక్కడ చేసిన వాసవి సంఘ తరపున వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ మరి వాసవి మా ఇల్లు తరఫున సంగారెడ్డి పట్టణంలో మరి సేవలు చాలా కూడా చేయడం జరుగుతుంది నాకు తెలిసినంత వరకైతే వైకుంఠ రథం కూడా పెట్టిండ్రు అలాగే రెండు ట్యాంకర్లు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రెండు వాటర్ ట్యాంకర్లు పెట్టడం జరిగింది అలాగే చలవేంద్రాలు కూడా ఆరు ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఏదైనా ఎంత ఉన్నా కానీ మరి పెట్టే గుణం కూడా రావాలి మనం కష్టపడతాం సంపాదిస్తాం ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలనే తత్వమే ఉంటుంది మానవులో కానీ మరి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్న వాసవి మా ఇల్లు వాళ్ళందరూ అందరూ కూడా దేవుడు మంచిగా ఆరోగ్యాలు ఇచ్చి మరి మంచిగా చూడాలి ప్రజలను మరి ఉత్తేజపరుస్తూ ఇదే కాదు స్కూల్లో పిల్లలకు కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా మాసవి మా ఇల్లు వాళ్ళు కూడా చేయడం జరుగుతుంది మరి ఈరోజు బసవేశ్వర్ జయంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం పెట్టుకుంటూ బసవేశ్వ గారు కూడా మరి ఆ రోజుల్లో ఎనిమిది వందల తొంభై రెండు సంవత్సరాల క్రితం పుట్టిన బసవేశ్వరిలో గుర్తు చేసుకుంటున్నామంటే ఆయన చేసిన సంఘ సేవ మూలంగానే ఈరోజు మనం గుర్తు చేసుకొని ఆయన మార్గంలో నడవాలని మనం అనుకుంటున్నాం అదేవిధంగా మరి ఈ వాసవి మా ఇల్లు వాళ్ళు కూడా సమాజానికి సేవ చేస్తూ ముందుకెళ్తున్నారు మరి హాస్ హాస్టల్ ఎస్సీ హాస్టల్ వాళ్ళు కూడా చలికాలంలో మంచి మెరుగైన దుప్పట్లు కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్క సంస్థ వాళ్ళు ప్రతి ఒక్క సంఘం వాళ్ళు కూడా సమాజ సేవ కోసం ఈ మా వాసవి మా ఇల్లు మనం స్ఫూర్తిగా తీసుకొని మన సమాజంలో అందరం కూడా ముందుకు వచ్చి సేవ చేయాలి మానవ సేవనే మాధవ సేవ కాబట్టి మనం అందరం కూడా ఇలాంటి కార్యక్రమాలు తీసుకొని మనం ముందుకెళ్ళాలి అభివృద్ధి పథంలో ముందుకు రావాలి అందరిని కూడా సమానం చేసే తత్వానికి పోవాలని మరి ఈ ఉద్దేశాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సంగారెడ్డిలో వాసవి స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు చేపడుతుండ్రు అదే దాంట్లో విధంగా దాంట్లో భాగంగా రెండు వాటర్ ట్యాంకులు సంగారెడ్డిలో వాటర్ సప్లై చేస్తుంది దాంతోపాటు గతంలో మూడు నాలుగు రోజులని మూడు నాలుగు ఐదు ఆరు చలివేంద్రాలు ఓపెన్ చేశారు ఈరోజు మరి కరెక్ట్ ఆఫీస్ ఉన్నారు ఇప్పుడు ఇక్కడ కూడా ఓపెన్ చేశారు మరి సంస్థ ఇంకా ఎదగాలని చెప్పి ఇంకా మంచి కార్యక్రమం చేయాలని చెప్పి మా ఆశా నిన్నటి నుంచి ఈ రోజు వరకు వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరుగుతున్నది మరి ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేయలో భాగంగా మన నిన్నటి దినము మొట్టమొదటి చలివేంద్రము అడిషనల్ కలెక్టర్ గారు అనేటువంటి చంద్రశేఖర్ గారు ఓపెన్ చేయడం జరిగింది రెండో చలివేంద్రము ఇప్పుడు నేను నిలబడ స్థలము పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నది టౌన్ సిఐ గారు దీన్ని చలివేంద్రం ఆయన చేతుల మీద ఓపెనింగ్ చేయడం జరిగింది మూడో చలివేంద్రము న్యూ బస్ స్టాండ్ దగ్గర ఆవర్లో ఉన్న ఆర్టీసీ డిఎం గారు ఉపేందర్ గారు ఓపెన్ చేయడం జరిగింది మరి ఈరోజు ఉదయం ఉదయం ప్రభుత్వ ఆసుపత్రుల్లో చైల్డ్ అండ్ మాతా శిశు సంక్షేమ కేంద్రం దగ్గర ఆవర్లో ఉన్న దానిని మా టిఈఐఎస్ చైర్మన్ మా నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి చేతుల మీద చేయడం జరిగింది ఆ కార్యక్రమానికి ఆర్ఎంఓ గారు కానీ డాక్టర్స్ అందరూ వచ్చి ఆ కార్యక్రమం హాజరైనారు మరి ఐదోది బ్లడ్ బ్యాంక్ దగ్గర మా నిర్మలక చేయడం జరిగింది చేతుల మీద చేయడం జరిగింది ఆరోది కలెక్టర్ ఆఫీస్ పక్కన ఆమెడి పాండే గుప్త గారు దాన్ని ఇనారేషన్ చేయడం జరుగుతుంది కాబట్టి మరి ఆరు చలివేంద్రాలు ప్రతినిత్యం ప్రజలకు అందుబాటుగా ఉండడానికి ప్రభుత్వ ఆసుపత్రి అనుకోండి లేదంటే ఈ పోలీస్ స్టేషన్ ఆవరణ అనుకోండి కొత్త పర్షంట్ అనుకోండి కరెక్టెడ్ అనుకోండి ఓళ్ళు పర్షంట్ అనుకోండి అన్ని ఏరియాలలో ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి దీనికి సహకరించిన వాసవి మాయిలు శ్రేయభిలాషులు ఆత్మీయ బంధువులందరికీ అందరికీ కూడా పేరు పేరిన ధన్యవాదాలు తెలపరుస్తూ ఇక్కడ ఎవరైతే ఈ కార్యక్రమానికి మేము పిలవగానే వచ్చి మాకు సహకరించిన అందరికి కూడా అందరి అందరి పెద్దలందరికీ కూడా మా సంస్థ తరపున వాళ్ళందరికీ కూడా ఆర్థికమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం ఈ ఈ ఈ ఈరోజుకు అయిపోదు ఈ కార్యక్రమం నిరంతరము మినిమం డెబ్బై ఐదు రోజులు కార్యక్రమం పెట్టుకున్నాము ఈ డెబ్బై ఐదు రోజుల కార్యక్రమంలో నీటి విషయంలో కానీ మరి మిగతా విషయాల్లో కానీ వెన్నండి ఉండే మా మా ఇద్దరు మిత్రుడు గంజేరి శ్రీహరి మరి సుధాకర్ వీళ్ళిద్దరి ఈ ఈ కార్యక్రమంలో చలివేందు ఏర్పాటు చేస్తారు గతంలో మార్చి పదిహేను తారీఖు నాడు రెండు ట్యాంకర్ రెండు సంగారెడ్డి మున్సిపాలిటీ రెండు ట్యాంకర్లు ఇచ్చినాము అవి కూడా అన్ని బస్సులు తిరుగుతున్నాయి ఒక ట్యాంకర్లో ముప్పై ముప్పై వేల లీటర్లు అంటే ఒక ట్యాంకర్లో ఐదు వేల లీటర్లు ఉంటాయి అట్లా ఐదు టిప్పులు ఆరు టిప్పులు కొడుతున్నాయి అవి కూడా ఆ రెండు ట్యాంకర్లు ఆరు చలివేంద్రాలు ఈ రోజు వరకు నిర్విరంగా నడుస్తున్న నడుస్తున్నాయి మన ప్రజల దా దాహి తీర్చడానికి మావంతో ప్రయత్నం చేయడం జరిగింది